హాయ్ వ్యూవర్స్, ఈరోజు దొండకాయ ఉల్లికారం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక పావు కిలో దొండకాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడుక్కుని ఇలా నిలువుగా చీరికలుగా ముక్కలుగా కోసుకుని పక్కన ఉంచుకోవాలి. దీనిలోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కోసుకుని పక్కన ఉంచుకోవాలి. బాండి పెట్టి ఆయిల్ వేసి ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక పించ్ ఆఫ్ మెంతులు, ఒక 10 నుంచి 12 ఎండుమిరపకాయలు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేగనవసరం లేదు, కొద్దిగా ట్రాన్స్పరెంట్గా మారితే సరిపోతుంది. పోపు దోరగా వేగితేనే ఉల్లికారం టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలో వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత మిక్సీ జార్లోకి డిష్ చేసుకోవాలి, డిష్ అవుట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేయాలి. దొండకాయలు బాగా లేతవైతే తొందరగా మగ్గిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఇలా మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు ఉల్లికారం మిక్సీ జార్లో వేసుకుని బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా రుచికి సరిపడేంత ఉప్పు, కర్రీకి సరిపడేంత ఉప్పు ఇందులోనే వేసుకోవాలి. కొద్దిగా దొండకాయ ముక్కల్లో వేసాము, ఇందాక ఉల్లిపాయలు మగ్గేటప్పుడు వేసాము, చూసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లికారాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని పక్కన ఉంచుకోవాలి. దొండకాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఈ ఉల్లికారాన్ని కూడా వేసి బాగా రోస్ట్ చేస్తే దొండకాయ ఉల్లికారం కర్రీ రెడీ. ఇది ఆయిల్లో ఇలా బాగా మగ్గి ఇలా ముక్క మెత్తబడిన తర్వాత ఈ ఉల్లికారాన్ని ఇందులో వేసుకోవాలి.
ఈ ఉల్లికారాన్ని ఇందులో వేసిన తర్వాత ఇది మొత్తం ముక్కలకంతా పట్టేంత వరకు బాగా ఇలా టాస్క్ చేసుకోవాలి. ఈ ఉల్లికారం రెండు కూడా నూనెలో బాగా ఫ్రై చేయాలి. బాగా దగ్గర వరకు ఎగిరే వరకు, ఉల్లిపాయ వాసన పోయే వరకు బాగా దగ్గరగా వేగించుకుంటే ఉల్లికారం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇది ఇలా బాగా నూనెలో మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇది రైస్లో కలుపుకుంటే ఈ చింతపండు రసం వేయటం వల్ల చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. చాలామంది చింతపండు రసం వేసుకోరు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చింతపండు రసం పిండి అది కూడా బాగా దగ్గరగా మగ్గిపోయి నూనె వదిలే వరకు వేయించుకోవాలి. దీన్ని రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, రోటీలోకి కానీ, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ప్రయత్నించి చూడండి. నా వీడియో మొత్తం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది. బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ మొత్తం వస్తాయి. వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. దొండకాయ ఉల్లికారం రెడీ. దొండకాయ ఉల్లికారం కర్రీ రెడీ. ప్రయత్నించి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.